అనగనగా ఒక అడవికి దగ్గరలో కొన్ని కొండ గుహలు ఉన్నాయి. ఆ గుహల్లో ఒక కోతుల గుంపు ఉండేది. వాటికి ఒకరోజు ఎడారిని చూడాలనిపించింది. ఎడారిలో ఉండే కష్టనష్టాల గురించి ఆ కోతులకి ఏమాత్రం తెలీదు. అయినా సరే చూడాలనుకున్నాయి. ఒకసారి ఉదయం ఆ కోతుల గుంపు ఎడారికి ప్రయాణమయ్యాయి. ఒక కోతి వాటికి మార్గదర్శకుడిలా, అంటే ఒక లీడర్లా అన్నమాట, ముందు ఉండి దారి చూపిస్తుంటే మిగిలిన కోతులన్నీ దాని వెనుక వరుసగా నడుస్తున్నాయి. మధ్యాహ్నం అయ్యే వరకు నడిచిన తర్వాత ఎండిపోయిన ఒక నదీ ప్రాంతం కనిపించింది. ఆ నదీ ప్రాంతం రెండు మూడు మైళ్ళు వెడల్పు ఉంటుంది. అలాగే అది చాలా పెద్దది. అలాగే ఎండిపోవడం వల్ల బీటలు వచ్చి ఇసుకతో ఇంకా ఎత్తుపల్లాలతో ఎగుడు దిగుడుగా ఉంది ఆ ప్రాంతం. దానిని చూసిన కోతులన్నీ అదే ఎడారి అనుకుని ఆ ఎడారి అవతల ఏముందో చూడాలని బీటలు వేసిన నదిలో నడుస్తున్నాయి. అది ఎండాకాలం, అందులోనూ మిట్ట మధ్యాహ్నం. కింద నేల నుండి సెగలు వస్తూ పైన సూర్యుడి వేడికి కాళ్ళు కాలిపోతున్నాయి. అయినా కోతులు మొండిగా సగం దూరం నడిచాయి. కొద్ది దూరం వెళ్ళాక ఆ కోతులకి రెండు మర్రి చెట్లు కనిపించాయి. వాటిని చూడగానే ఆ కోతులకి ప్రాణం లేచొచ్చింది. గబగబా పరిగెత్తి చెట్ల మీదకెక్కాయి. ఎండలో నడిచిన అలసట వలన వాటికి దాహం వేస్తోంది. తాగుదామంటే చుట్టుపక్కల గుక్కెడు మంచినీళ్ళు కూడా కనిపించట్లేదు. ఇంకా ఏం చెయ్యాలో తెలియక కోతులు నీళ్ల కోసం ఆ చెట్ల మీదే కూర్చుని నాలుగు వైపులా వెతుకుతుండగా దూరంగా ఇసుకలో వాటికి నీళ్లు ఉన్నట్లు కనిపించింది. దాంతో అవి అటువైపు పరిగెత్తుకుంటూ వెళ్ళాయి. కానీ చెట్టు మీద నుండి చూసినప్పుడు నీళ్లు ఉన్నట్లు కనిపించిన ప్రదేశంలో దగ్గరకు వెళ్ళేసరికి వాటికి చుక్క నీరు కూడా కనిపించలేదు. దాంతో నీరసంగా మళ్ళీ చెట్టు దగ్గరకు చేరుకున్నాయి. ఇంకొంత సమయం తర్వాత మళ్ళీ నీళ్ల కోసం వెతకడం ప్రారంభించాయి. ఈసారి కొద్ది దూరంలో నీళ్లు కనిపించాయి. నీరసంగా ఉన్నా సరే ఉత్సాహం తెచ్చుకుని అక్కడకు పరిగెత్తాయి. కానీ అక్కడ కూడా వాటికి చుక్క నీరు కనిపించలేదు. మళ్ళీ ముఖం వేలాడేసుకుంటూ చెట్టు మీదకు చేరాయి. ఆ చెట్టు మీదే చిటారు కొమ్మల్లో ఒక అడవి పక్షి గూడు కట్టుకుని ఉంటుంది. కోతుల గుంపు చెట్టు మీదకు చేరడంతో అవి తనని ఏదైనా హాని చేస్తాయేమోనన్న భయంతో గూడు లోపల దాక్కుని తలను మాత్రం బయటకు పెట్టి చూస్తుంది.
కోతులు నీళ్ల కోసం పడుతున్న అవస్థను అడవి పక్షి అర్థం చేసుకుని వాటికి సహాయం చేయాలనుకుంది. ఏదోలా ధైర్యం చేసుకుని గూడులోంచి బయటకు వచ్చి నీరసంగా ముఖాలు వేలాడేసుకుని ఉన్న కోతుల ముందు వెళ్ళి, ఓ అమాయకమైన కోతుల్లారా, మీరు ఇసుకలో ఎండవేడికి వచ్చే ఆవిరిని చూసి నీళ్ళని భ్రమపడి వాటి కోసం పరిగెత్తడం చూశాను. వాటిని ఎండమావులు అంటారు. అక్కడ నీరు దొరకదు. దానికోసం వెళ్తే నిరాశే మిగులుతుంది. నేను మిమ్మల్ని ఒక మంచి ప్రదేశానికి తీసుకెళ్తాను, నాతో పాటు రండి అని అంది ఆ పక్షి. సరే పదా అని ఆ కోతులన్నీ పక్షి వెంట నడిచాయి. అక్కడికి దగ్గరలో చెట్ల మధ్యన తీయని నీళ్లున్న చెరువుకు తీసుకెళ్ళింది ఆ పక్షి. కోతులు ఆ చెరువులో నీళ్లు తాగి కడుపు నింపుకున్నాయి. ఆ నీళ్లు ఎలా ఉన్నాయంటే లేత కొబ్బరి నీళ్ళల్లో తేనె కలిపినంత తీయగా ఉన్నాయి. ఆ కోతులు నీళ్లు తాగి చెట్ల కిందకు చేరాయి. అప్పుడు ఆ పక్షి వాటి దగ్గరకు వెళ్ళి, మిత్రులారా, దాహం తీరిందా అని అడిగింది. అంత తీయని నీళ్లు అక్కడ ఉన్నా అవి ఇసుక నేలల్లో కాళ్ళు కాలుతున్న నీళ్ల కోసం రెండుసార్లు తిరిగినా చెప్పకుండా ఆ తర్వాత నెమ్మదిగా వచ్చి చెప్పిన ఆ అడవి పక్షి మీద ఆ కోతులకి విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే ఒక కోతి ఆ అడవి పక్షి మెడను చటుక్కున పట్టుకుని, నువ్వు వేలడంత లేవు, మేము ఇసుకలో నీళ్ల కోసం పిచ్చివాళ్ళల్లా పరుగులు పెడుతుంటే ఇక్కడ ఇంత తీయని నీళ్ల చెరువు ఉందని చెప్పకుండా చూస్తూ కూర్చున్నావా అంటూ ఆ పక్షి మెడను విరిచేసింది. అయ్యో, ఈ మూర్ఖులకు సాయం చెయ్యబోయి అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకుంటున్నాను అనుకుంటూ ప్రాణం విడిచింది ఆ అడవి పక్షి. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నాం? మూర్ఖులకు సహాయం చేయాల్సి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వీలైనంత వరకు చనువు ఎక్కువగా తీసుకోకూడదు. సహాయం చేశామా, తర్వాత మన పని మనం చూసుకున్నామా అన్నట్లు.